హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. మా షాప్ పేరు వచ్చేసి Sri DhanaLakshmi Cloth And Material అండి, విజయవాడ ప్రసాదంపాడు. అలాగే ఇప్పుడు విజయవాడలో లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమైపోయాయండి. చాలా బాధాకరంగా ఉంది. ఆ విజయవాడ అంటేనే ఆ అమ్మవారి కృప ఉంటుందని అనుకుంటున్నామండి అందరూ. ఆ అమ్మవారే వాళ్ళకి వాళ్ళ జీవితాల్లో వెలుగులు కురిపించాలని కోరుకుంటున్నామండి. అలాగే రాబోయేది వినాయక చవితి అండి. ఆ విఘ్నేశ్వరుడు కూడా వాళ్ళ జీవితాల్లో వెలుగులు కురిపించాలని కోరుకుంటున్నామండి. వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇవి 5000 రూపీస్ అమ్మే ఫుల్ ఫ్రాక్లు అండి. అంత ముందు కూడా పండగ ఆఫర్ కింద పెట్టాము. ఇప్పుడు మళ్ళీ వినాయక చవితి ఆఫర్ కింద పెడుతున్నామండి. 5000 అమ్మే ఫుల్ ఫ్రాక్స్ ఓన్లీ 1000 రూపీస్ అండి. చాలామంది ఆదరించారండి. ఇంకా కొన్ని సైజులు ఉన్నాయి, ఆ సైజుల మూలంగా మళ్ళీ పెట్టాల్సి వస్తుందండి. సైజు వచ్చేసి 40, 42, 41 సైజులు ఉన్నాయండి. 40, 42, 41 సైజులు ఉన్నాయి. ఎవరికన్నా కావాలంటే కనుక మెజర్మెంట్తో సహా మీరు తీసుకునేటప్పుడు పెట్టమన్నా పెడతానండి. వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంది. చూడండి, ఇట్లా కింద మోడల్ కూడా ఇచ్చారండి. లోపల కూడా హెవీ వర్క్ వచ్చింది, పైన కూడా హెవీ వర్క్ వచ్చిందండి. కింద థ్రెడ్ పైపింగ్ చేశారు, గోల్డ్ థ్రెడ్ పైపింగ్. అలాగే నెక్ కూడా రౌండ్ నెక్ అండి. ఫుల్ వర్క్ ఉంటుందండి. ఫ్రంట్ బ్యాక్ కూడా రెండే పక్కల కూడా ఫుల్ వర్క్ ఉంటుంది. చాలా బాగుంటుందండి. 3/4 హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ కూడా చక్కగా ఇట్లా లేస్ బార్డర్ లాగా ఇచ్చారండి. అక్కడక్కడ గ్యాప్ లేకుండా చక్కగా వర్క్తో మంచిగా చేశారండి. ఈ రేటుకి మీకు బయట ఎక్కడ రాదండి. మార్కెట్ ప్రైస్ వచ్చేసి 5000 రూపీస్ అండి. అలాంటిది 1000 రూపీస్కే ఇస్తున్నామండి. ఈ ఫుల్ ఫ్రాక్కి మళ్ళీ 2 మీటర్స్ పైన ఉందండి దుప్పటా. దుప్పటా కూడా నాలుగే పక్కల కూడా ఇలా లేస్ బార్డర్ ఇచ్చారు. అక్కడక్కడ బుటీస్ కూడా ఉన్నాయండి. దీంట్లో కలర్స్ చూద్దామండి. 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. సైజు మెజర్మెంట్ చెప్పా కదండి, ఎవరికన్నా కావాలంటే అప్పుడు మళ్ళీ చూసి చెప్పమన్నా చెప్తానండి. స్టాక్ చాలా తక్కువ స్టాకే ఉందండి. నెక్స్ట్ కలర్ అండి. గేర కూడా బాగా వచ్చిందండి. వర్క్ ఎలా ఉందో డ్రెస్ గేర కూడా బాగా వచ్చింది. లోపల can can కూడా వేశారండి. అసలు ఈ can can వేసి మీకు ఇట్లా వర్క్ చేసి ఇవ్వాలంటే బయట మీకు ఈ రేటుకి రాదండి. చాలా బాగుంది డ్రెస్ కూడా. అన్నిటికీ కూడా దేనికి దానికే దుప్పటా వస్తుందండి. చున్నీ 1000 రూపీస్ అండి ఓన్లీ. నెక్స్ట్ కలర్ చూద్దామండి.
నెక్స్ట్ కలర్ అండి. మోడల్ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. డిజైన్ అయినా మోడల్ అయినా క్లాత్ అయినా కూడా ఎక్సలెంట్గా ఉందండి. దీనికి కూడా దుప్పటా ఉంది. ప్రతి డ్రెస్కి కూడా దుప్పటా వచ్చిందండి. చాలా బాగుంది డ్రెస్. మెజర్మెంట్ కూడా చెప్పా కదండి. ఇండియాలో ఎక్కడికైనా కొరియర్ చేయబడిన, కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. నెక్స్ట్ కలర్ అండి. అసలు వర్క్ చూడండి ఎంత బాగుందో, వర్క్ కూడా చాలా బాగుందండి. ఫ్రంట్ బాగా ఇచ్చారు, కప్పులు కూడా ఇచ్చారండి. మీకు ఈ వద్దనుకుంటే కూడా కప్పులు తీసేసుకోవచ్చండి. టైలరింగ్ వాళ్ళకి ఇస్తే కప్పులు తీసేసి మనకి చక్కగా నీట్గా కుట్టిస్తారండి. నెక్స్ట్ అండి, ఇవి కూడా బ్రాండెడ్ ఐటమ్స్ అండి. ఇప్పటి వరకు చూపించినవన్నీ బ్రాండెడ్ అండి. ఇప్పుడు చూపించేవి కూడా బ్రాండెడ్ ఐటమ్సే. దుప్పటా అండి, నాలుగే పక్కడ ఇట్లా లేస్ ఇచ్చారు. స్లీవ్లెస్ అండి. ఇది 3 పీస్ కలెక్షన్ అండి. ఇవన్నీ కూడా ప్యాంటు, టాపు, దుప్పట మూడు వస్తాయండి. ఈ బ్రాండెడ్ ఐటము 2000, 3000, 5000 అట్లా ఉంటాయండి ఒక్కోటి. అలాంటిది మీకు నేను 700 రూపాయలకే ఇస్తున్నానండి. 3 పీస్ కలెక్షన్ ఓన్లీ 700 మాత్రమేనండి. ప్యాంట్ అదిగోండి, ప్యాంటుకు కూడా చక్కగా లేస్ కూడా ఇచ్చాడండి. పార్టీ వేర్కి సూపర్గా ఉంటుందండి, ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు ఈ స్లీవ్లెస్ నచ్చకపోతే దాని మీద కోట్ ఏదన్నా యూస్ చేసుకోవచ్చండి. మీరు కోట్ ఏదన్నా చూసుకొని యూస్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ బ్లాక్ అండి. ఇది కూడా సేమ్ అలాగే వచ్చిందండి, స్లీవ్లెస్సే వచ్చింది. చున్నీ సైడ్ కట్ కూడా ఇచ్చారండి. సైడ్ కట్ కూడా డిజైన్ లేస్ ఇచ్చారండి, వర్క్ లేసు. కింద కూడా మోడల్గా ఇచ్చారు చూడండి. అంబ్రెల్లా కట్ కాదు, రౌండ్ కాదు, మోడల్గా ఇచ్చారండి. వి టైప్లో ఇచ్చారు. ఇదిగోండి స్లీవ్లెస్, చక్కగా లేసు కూడా ఇచ్చారండి స్లీవ్లెస్ నెక్కి. దీని మీద కోటు యూస్ చేసుకుంటే పార్టీ వేర్ అప్పుడు చాలా బాగుంటుందండి. ఇదిగోండి ప్యాంటుకి కూడా కింద లేస్ ఇచ్చారు. సైజ్ వచ్చేసి, సైజులు చెప్పటం మర్చిపోయా కదండి. సైజ్ వచ్చేసి దీని మీద సైజ్ ఇవ్వలేదండి. మీకు కావాలంటే కనుక ఫస్ట్ బ్లూ కలర్ వచ్చేసి మీడియం సైజ్ అండి. ఇది వచ్చేసి XL size అండి. మళ్ళీ మీకు కావాలన్నప్పుడు వాట్సాప్ చేసినప్పుడు ఫోటో పెడితే మళ్ళీ నేను మెజర్మెంట్ చూసి మీకు చెప్తానండి. ఇది XL size అండి. లైనింగ్ కూడా ఇచ్చారండి లోపల. లైనింగ్ లేకుండా మాత్రం ఉండదండి. ఒకవేళ లైనింగ్ లేకపోతే నేనే చెప్తానండి లైనింగ్ లేదని. నెక్స్ట్ అండి డిజైనర్ దుప్పటా అండి. కింద ఇట్లా డిజైన్ ఇచ్చారు, మధ్యలో ప్లెయిన్ ఇచ్చారు, నాలుగే పక్కల కూడా సన్న లేస్ ఇచ్చారండి.
ఇవన్నీ బ్రాండెడ్ ఐటమ్స్ అండి. మీరు బయట తీసుకుంటే కనుక 3000, 5000 అట్లా ఉంటాయండి. 2000. డ్రెస్కో బ్రాండెడ్ వచ్చిందండి. డ్రెస్కి రేటు మారుతుంది, కానీ మేము మాత్రం 700కే ఇస్తున్నామండి. ఎదర ఇట్లా థ్రెడ్స్ ఇచ్చారండి. ఇది ఎస్ సైజ్ అండి. లెంత్ కూడా చాలా వచ్చిందండి. ఎస్ సైజ్ అండి. హ్యాండ్స్ కూడా ఫుల్ హ్యాండ్స్ ఇచ్చారు. టాపు, బోటం, చున్నీ అండి. మూడు కలిపి 700. 3 పీస్ కలెక్షన్ అండి ఇవన్నీ. ఫస్ట్ చూపించినవన్నీ 2 పీస్ కలెక్షన్ అండి. ఇప్పుడు చూపించే అన్నీ కూడా 3 పీస్ కలెక్షన్ అండి. సైజులతో సహా మెన్షన్ చేస్తున్నానండి. ఎవరికేది కావాలంటే అది స్క్రీన్ షాట్ పెట్టండి. స్క్రీన్ మీద మా నెంబర్ ఉంటుందండి. ఇండియాలో ఎక్కడికైనా కొరియర్ చేయబడిన, కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. చూడండి డిజైన్ ఎంత బాగుందో దుప్పటాకి. టాప్ అండి. ఇది కూడా ఎస్ సైజే. డిజైన్ ఇలా వచ్చిందండి. హ్యాండ్స్ కూడా ఫుల్ హ్యాండ్స్ ఇచ్చారు. ప్యాంటు ప్లెయిన్ ప్యాంట్ అండి. ఎలాస్టిక్ కూడా ఉంది. 700 అండి. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నానండి, లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమయ్యాయి. ఆ చల్లని తల్లి కృప మన మీద ఉండాలని మేము ఆశిస్తున్నామండి. అందరి జీవితాల్లో కొత్త వెలుగులు సృష్టించాలని కోరుకుంటున్నామండి. నెక్స్ట్ అండి సైజు XXL అండి. ఇది జార్జెట్ అండి. చున్నీ ప్లెయిన్ వచ్చింది. ఇది ఈ కలర్ ఇచ్చారండి. టాపు సైడ్ కట్ ఉంటాయండి. ప్రతి డ్రెస్కి కూడా సైడ్ కట్ ఉంటుంది. దీనికి మాత్రం లైనింగ్ ఇవ్వలేదండి. మందంగానే ఉంది, లైనింగ్ ఇవ్వలేదండి. కొన్నిటికి ఇచ్చారు, కొన్నిటికి ఇవ్వలేదండి. మీకు ఏదన్నా కావాలంటే కనుక చూసి చెప్పమన్నా చూసి చెప్తానండి. ఇదిగోండి ప్యాంటు. 3 పీస్ కలెక్షన్ కలిపి ఓన్లీ 700 రూపీస్ అండి. నెక్స్ట్ సైజ్ అండి, ఎల్ సైజ్ అండి. ఇది రేయాన్ కాటన్ అండి. సైడ్ కట్టు, లేస్ కూడా ఇచ్చారండి. దీనికి కూడా లైనింగ్ రాలేదు, కింద లేస్ ఇచ్చారు. ఎదర్ నెక్ కూడా ఇలా మోడల్గా ఇచ్చారండి. 3/4 హ్యాండ్స్ ఇచ్చారు. టాపు, చున్నీ, ప్యాంట్ అండి. ఓన్లీ 700 రూపీస్ అండి. ఎవరికేది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబరే పెట్టండి. ఇది ప్లెయిన్ టాప్ అండి. ప్యాంటు కూడా ప్లెయిన్ వచ్చింది. చున్నీ వచ్చేసి డిజైనర్ చున్నీ అండి.
ఇప్పుడు అంతా ప్లెయిన్ బాగా లైక్ చేస్తున్నారండి కాలేజ్ స్టూడెంట్స్. ప్లెయిన్కి డిజైనర్ చున్నీ వేస్తున్నారు కదండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇట్లా మీరు కుట్టించుకోవాలంటే కనుక క్లాత్ తీసుకొని మెజర్మెంట్ చేయించి కుట్టించుకోవాలంటే 1000 పైనే ఉంటుందండి. అలాంటిది మీకు 700 రూపీస్కే ఇస్తున్నానండి. నెక్స్ట్ అండి చున్నీ బాందిని స్టైల్ వచ్చిందండి. చున్నీ వచ్చేసి బాందిని స్టైల్ అండి. చున్నీ సన్న లేస్ కూడా ఇచ్చారు. అలాగే రేయాన్ కాటన్ టాప్ అండి. ఇది ఎల్ సైజ్ అండి. ఎదర్ నెక్కి ఇట్లా పలక ఇచ్చారు, రౌండ్ నెక్ అండి. 3/4 హ్యాండ్స్, లేస్ కూడా ఇచ్చారండి హ్యాండ్స్కి. టాపు, చున్నీ, ప్యాంట్ అండి. ఎల్ సైజ్ అండి. నెక్స్ట్ అండి, ఎవరు వీడియోని స్కిప్ చేయొద్దండి, వీడియో మొత్తం చూడండి. మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. ఈ నైరా కట్ డ్రెస్ అండి. సైజ్ వచ్చేసి ఎం సైజ్ అండి. దీంట్లో సైజులు ఉన్నాయండి, చూసి చెప్తాను. మీకు కావాలంటే కనుక స్క్రీన్ షాట్ తీసి పెడితే పలానా సైజ్ అని పెడితే నేను చూసి చెప్తానండి ఏ సైజు ఉన్నది. ప్లెయిన్ దుప్పటా ఇచ్చారు. నైరా కట్ తెలుసు కదండి, ఆ నైరా కట్ ప్రైస్ వచ్చేసి మీకు చాలా రేట్ ఉంటుందండి. అలాంటిది 700 రూపీస్కే ఇస్తున్నానండి. ఒక్కొక్కళ్ళు 1600, 1700, 2000 అలా అమ్ముతున్నారండి. అలాంటిది 700 రూపీస్ అండి. 3 పీస్ కలెక్షన్ ఏదైనా సరే 700 రూపీస్. ప్యాంటు, చున్నీ, టాపు. నెక్స్ట్ అండి, పార్టీ వేర్కి ఏదైనా సరే ఎక్సలెంట్గా ఉంటాయండి. ఇప్పుడు నేను చూపించే అన్నీ కూడా కింద ప్లెయిన్ వచ్చిందండి, పైన నెక్ దగ్గర ఇట్లా డిజైన్ బార్డర్ ఇచ్చారు లేస్ లాగా. రౌండ్ నెక్ అండి. M size, 3/4 hands, చున్నీ అండి. చందేరి చున్నీ ఇచ్చారు, చాలా బాగుంది. ఫ్యాన్సీ చందేరి అండి. బోటం అండి, కింద చక్కగా లేస్ లాగా ఇచ్చారండి, చాలా బాగుంది. ఎక్సలెంట్గా ఉన్నాయండి. కలర్స్ ఏంటి, డిజైన్స్ ఏంటి, చాలా బాగున్నాయండి. నెక్స్ట్ అండి, చున్నీకి ఇట్లా నాలుగే పక్కల కూడా లేస్ ఇచ్చారండి. ఇట్లా ఎదర డిజైన్ వచ్చిందండి. టాప్ అంతా డిజైన్, ఫ్రంట్ బ్యాక్ కూడా డిజైన్ ఇచ్చారు. XXXL అండి సైజు, XXXL size అండి.
ప్యాంట్ అండి, చున్నీ, ప్యాంటు, టాపు 3 పీస్ కలెక్షన్ కలిపి ఓన్లీ 700 రూపీస్ అండి. నెక్స్ట్ అండి, టాప్ మొత్తం ప్లెయిన్ ఇచ్చి నెక్ దగ్గర కలంకారీ డిజైన్ ఇచ్చారండి. హ్యాండ్స్ కూడా ఇట్లా సన్న లేస్ ఇచ్చారు హ్యాండ్స్కి, ఫుల్ హ్యాండ్స్ అండి. ప్యాంటు ప్లెయిన్ అండి. కింద కూడా చిన్న లేస్ లాగా ఇచ్చారు, హ్యాండ్స్కి ఎలా ఇచ్చారో అలా ఇచ్చారండి. దీనికి డిజైనర్ దుప్పటా ఇచ్చారండి. చాలా హైలైట్ చేశారు డిజైనర్ దుప్పటా ఇచ్చి. పార్టీ వేర్ ఫంక్షన్కి వేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగున్నాయి. సాటిన్ క్లాత్ లాగా ఉందండి, మెరుస్తుంది. ఓన్లీ 700 రూపీస్ అండి. ఇండియాలో ఎక్కడికైనా కొరియర్ చేయబడిన, కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. నెక్స్ట్ అండి, చున్నీ చూడండి ఎంత హైలైట్ చేశారు, సీక్వెన్స్తో హైలైట్స్ చేశారండి చున్నీ. టాప్ అండి, అక్కడక్కడ ప్లాస్టిక్ మిర్రర్ ఇచ్చారండి బుటీ లాగా, చాలా బాగుంది. నెక్ కూడా చూడండి, రౌండ్ నెక్ ఇచ్చి ఇక్కడ మొగ్గలాగా ఇచ్చారండి అదర మోడలు. హ్యాండ్స్ 3/4 హ్యాండ్స్ అండి. ఫ్రాకు, చున్నీ, టాపు. ఈ ప్యాంట్ వచ్చేసి పటియాలా టైప్లో ఇచ్చారండి, అదే ప్లాజా టైప్లో అండి, ప్లాజా టైప్లో ఇచ్చారు. ప్యాంట్ వచ్చేసి సైజ్ వచ్చేసి ఈ డ్రెస్ సైజు ఎస్ అండి, ఎస్ సైజ్ అండి డ్రెస్ సైజు. నెక్స్ట్ అండి, చున్నీ ఆర్గంజా చున్నీ ఇచ్చారండి. చూడండి, చున్నీ అంతా కూడా డిజైనర్ ఇచ్చారు, పిట్టలు వచ్చినాయి, లత వచ్చింది, చాలా బాగుందండి చున్నీ, ఎక్సలెంట్గా ఉంది. సైడ్ అంతా నాలుగే పక్కలా కూడా లేస్ ఇచ్చారండి. టాప్ అండి, సైజ్ వచ్చేసి 3XL అండి, 3XL. Front back కూడా ఇలాగే ఇచ్చారండి డిజైను. కాలర్ ఇచ్చారండి నెక్కి, లేస్ కూడా ఇచ్చారండి. ఫుల్ హ్యాండ్స్ అండి. ప్యాంట్ వచ్చేసి ప్లెయిన్ ప్యాంట్ అండి. నెక్స్ట్ కలర్ అండి, ఇవన్నీ కూడా మీరు బయట టాలీ చేసుకున్న అట్లాగే ఉండాలండి. చాలా కాస్ట్ ఉంటాయి బయట, 700 రూపీస్కి రావండి. సైజులతో సహా మెన్షన్ చేస్తున్నా. ఇది కూడా కట్ వర్క్ లేస్ ఇచ్చారండి చున్నీకి. నాలుగే పక్కల కూడా చున్నీకి కట్ వర్క్ లేస్ ఇచ్చారు. సైజ్ వచ్చేసి XL size అండి. హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ ఇచ్చారు, కట్ వర్క్ ఇచ్చారండి హ్యాండ్స్ కూడా. ప్యాంట్ వచ్చేసి ప్లెయిన్ అండి, ప్లెయిన్ వచ్చిందండి ప్యాంటు. చున్నీ 3 పీస్ కలెక్షన్ అండి ఇదంతా కూడా. నెక్స్ట్ అండి చున్నీ మధ్యలో డిజైన్ ఇచ్చారండి, కిందేమో గడిచ్చారండి, క్రాస్ గడిచ్చారు. సన్న లేస్ వచ్చిందండి నాలుగే పక్కల కూడా. టాప్ వచ్చేసి 3XL అండి, 3/4 హ్యాండ్స్, ఎదర రౌండ్ నెక్ ఇచ్చారండి. ఓన్లీ 700 రూపీస్ అండి. ప్యాంటు ప్లెయిన్ ప్యాంట్ ఇచ్చారండి. నెక్స్ట్ కలర్ అండి, నాలుగే పక్కల కూడా ఇట్లా లేస్ లాగా ఇచ్చారండి చున్నీకి. సైజ్ వచ్చేసి ఎల్ సైజ్ అండి, ఎల్ సైజు. ప్యాంట్ వచ్చేసి ప్లాజో ప్యాంట్ అండి, షరారా టైప్లో ఉంటుందండి, చాలా బాగుంటుంది చూడండి. దీంట్లో సైజులు కూడా ఉన్నట్టున్నాయండి. మీకు వాట్సాప్ చేస్తే కనుక ఒకవేళ ఏ సైజు కావాలంటే ఆ సైజు నేను చూసి ఉందో లేదో చెప్తానండి. నెక్స్ట్ అండి చున్నీ టాప్ కింద ప్యాంట్ చూడండి, డిజైనర్ ఇచ్చారు, చక్కగా లేస్ లాగా ఇచ్చారు, సిల్వర్ లేస్ లాగా ఇచ్చారండి. కలర్ కలర్గా డ్రెస్కి ఎలా ఉందో ప్యాంటుకి కూడా అలానే ఇచ్చారండి. ఎదర రౌండ్ నెక్ ఇచ్చారు, చక్కగా ఇట్లా కుచ్చులు కూడా ఇచ్చారండి. 3/4 హ్యాండ్స్. చాలా బాగుందండి డ్రెస్సు, ఎల్ సైజ్ అండి. ఇప్పుడు నేను చూపించినవి అన్నీ కూడా సైజులతో సహా మెన్షన్ చేశానండి. ఒకవేళ మీకు ఏదన్నా సైజు కావాలంటే మా వాట్సాప్ నెంబర్ పెట్టండి, సైజు ఉంది లేనిది చూసి చెప్తానండి. ఇండియాలో ఎక్కడికైనా కొరియర్ చేయబడును, కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరో లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you అండి.